చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ వి.ఎన్ మణికంఠ చందోలు IPS గారి ఆదేశానుసారం చిత్తూరు సబ్ డివిజన్ డి.ఎస్పీ శ్రీ రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు చిత్తూరు వెస్ట్ సర్కిల్ పరిధిలోని యాదమూరి, తవనంపల్లె మరియు గుడిపాల పోలీస్ స్టేషన్లలో నమోదైన నూట పదహారు కేసులలో పట్టుబడిన మరియు సీజ్ చేసిన సుమారు ఇరవై ఏడు లక్షల విలువ గల మూడు వేల రెండు వందల నలభై లీటర్ల అక్రమ మద్యం మరియు పన్నెండు వందల యాభై యాభై ఎనిమిది లీటర్ల నాటు సారాను యాదమూరి పోలీస్ స్టేషన్ పరిధిలో పెరుమాలపల్లి గ్రామం నందు ఖాళీ ప్రదేశంలో రోడ్ రోలర్తో ఈ రోజు ఉదయం అధికారులు సమక్షంలో నాశనం చేయడం జరిగింది.
ओपन करा इधर आबा दो आदमी आ वो दो ना पड़ता है। Side side. ఆటోలో మీద పడతాయి కొంచెం.